Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మంత్రి నారా లోకేష్ కు ఘన స్వాగతం పలికిన టీడీపీ శ్రేణులు, నియోజకవర్గ ప్రజలు. ధర్మవరం నియోజకవర్గమైన ధర్మవరంలో విద్యాశాఖ, IT శాఖ మంత్రి నారా లోకేష్ కు నియోజకవర్గంలోని టీడీపీ శ్రేణులు, నియోజకవర్గ ప్రజలు ఘన స్వాగతం పలికారు. వేలాది మంది నారా లోకేష్ పర్యటనను విజయవంతం చేశారు. ఇందులో భాగంగా కళ్యాణదుర్గంలో జరగనున్న కనకదాసు మహర్షి విగ్రహ ఆవిష్కరణలో భాగంగా ధర్మవరంకు మంత్రి నారా లోకేష్ రావడం జరిగింది. అడుగడుగున నారా లోకేష్ కు ఘన స్వాగతం పలికారు. అదేవిధంగా టీడీపీ శ్రేణులు గజమాలలతో నారా లోకేష్ ను ఘనంగా సత్కరించారు. నారా లోకేష్ ను చూడడానికి ప్రజలు మిద్దెలు, భవనాలపై ఎక్కి వారి అభిమానాన్ని చాటుకున్నారు. అదేవిధంగా టీడీపీ నాయకులు నారా లోకేష్ కు చేనేత మగ్గం నమూనాను అందజేశారు. అంతేకాకుండా నియోజకవర్గంలోని పలు పలు పార్టీల నాయకులు వారి వారి సమస్యలను వినతి పత్రం ద్వారా నారా లోకేష్ కి అందజేశారు. నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావడంతో కాలేజీ సర్కిల్ పసుపుమయంగా మారిపోయింది. మొత్తం మీద మంత్రి నారా లోకేష్ కు ఇంతటి ఘన స్వాగతం రావడం పట్ల నారా లోకేష్ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కమతం కాటమయ్య, చింతపల్లి మహేష్ చౌదరి, పరసే సుధాకర్, పురుషోత్తం గౌడ్, భీమనేని ప్రసాద్ నాయుడు, సందా రాఘవ, నాగూరు షేర్, మాధవరెడ్డి, చింతపులుసు పెద్దన్న, జింకా పురుషోత్తం, అంబటి సనత్, చట్టా లక్ష్మీనారాయణ, బొట్టు కృష్ణ, పల్లెం కృష్ణ, అస్లాం, టైలర్ గోపాల్, రావుల చెరువు కుల్లాయప్ప తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అతనికే ఊపిరి రాలే పాపం. పైకి ఎక్కునా. నూకేసిరు పాపం ఆడ, నూకేసిరు అట్లే.
బట్టి
చింపుకొని వచ్చాం అట్లా.
వాళ్ళు పోలీసులు ఏం చేస్తున్నారంటే వెనక నుంచి అంగి పీకుతున్నారు.
అంగి పట్టుకొని
నువ్వు మాత్రం నువ్వు పైకి
ముందర
అందుకే తిరిగి పడతా నేను.
ఈ తిండి ఎగరాలు అట్లే. చంద్ర లాస్ట్ వచ్చేది ఇది ఇంకా.
ఆగండి, కిందకి.
నీ గాల తీసుకోబ్బా, దగ్గరికి వచ్చే వరకు పెట్టండి. యా యా.
ఇది తీసుకోవాలంటే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.